పగలు రాత్రి కూడా నిద్ర వస్తున్నట్లు ఎప్పటికప్పుడే మగతగా నుండును. But no sleep at all. నిద్ర రానే రాదు. ఇది ఎప్పటికప్పుడు ముంచుకుని వచ్చేస్తున్నట్టుంటుంది కళ్ళ రెప్పల మీదకి నిద్ర. రెప్పల బరువు, ఆవలింతలు, తల బరువు ఇవన్నీ కూడా ఇంకెందుకు నిద్ర ఈ పూట పట్టేస్తూ ఉంది ఈ క్షణమే అని. ఐదు మాసాలు ఆరు మాసాలు కంటి మీద కునుకుండదు. క్యామమిల్లా, కాఫీ, ఓపియం మూడింటికి ఉంది ఈ లక్షణం. Sleepy but has no sleep అన్నది. కాఫీ లాగే ఓపియం కూడా క్యామమిల్లాకు విరుగుడు. తర్వాత ఒక్కొక్కప్పుడు వామిటింగ్స్ అవుతూ ఉంటాయి, కడుపులో డిస్టర్బెన్స్ చేసి. ఆ వామిటింగ్స్ పేషెంట్కి కానీ పక్క వాళ్ళకి కానీ విపరీతమైన కంపు కొడతాయి, కుళ్ళు కంపు. కుళ్ళు కంపుతో వాంతులు. అంటే వాసన ఎలా ఉంటుంది? Hydrogen sulphide. అంటే ఇంటర్మీడియట్ కెమిస్ట్రీ ల్యాబొరేటరీ కనుక డౌన్ స్టేర్స్ లో ఉంటే అప్ స్టేర్స్ లో మీరు క్లాస్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. వాడు ఆ laboratory assistant peon Kips Kips apparatus off off చేయటం మర్చిపోయి వెళ్ళిపోయాడు అనుకోండి, ఆ మాత్రగా ఉంటుంది. వీళ్ళు వీళ్ళు పక్కన వాంతి చేసుకుంటూ ఉంటే అందరికీ వాడికి కూడా అదే వాసన ఇస్తుంది, సరిగ్గా ఇదే వాసన ఇస్తుంది క్యామమిలా కావాల్సిన వాడికి. అంతేకాదు వాంతులే అక్కర్లే, ఎరక్టేషన్స్ అంటే త్రేనుపులు, బ్రౌ అని తేనుపు వస్తే వాడికి లోపల నుంచి ఒకటి రెండు లీటర్ల హైడ్రోజన్ సల్ఫైడ్ యువతలకు వచ్చును. అంటే నోటికి ఒక రబ్బర్ స్టాపర్ పెట్టి దానికి కన్నం పెట్టి ఒక ట్యూబ్ పెట్టి ఒక జారు కనుక పట్టినట్లయితే గ్యాస్ పట్టవచ్చును. అట్లా వస్తాయి. సరిగ్గా హైడ్రోజన్ సల్ఫైడే వస్తుంది, వాడు వదిలిపెడుతున్న కార్బన్ డైఆక్సైడ్తో కూడా కలిసి. అదొరకు కొద్దిగా ల్యాబొరేటరీ అనుభవం ఉంటే వాడు చెబుతాడు, దరిద్రం హైడ్రోజన్ సల్ఫైడే వస్తున్నాయి తేనుపులు అని క్లియర్ గా చెబుతాడు వాడికి. You can remember this also for your advantage to understand chamomile. ఇంకొకటి crampings in the bowels. Crampings in the bowels అనగా ప్రేగులలో మెలిపెట్టుట, కొంకర పోగుతుండుట. లోపల ఈ పేగుల్లో ఇలా తిప్పేసి తుండుగుడ్డ పిడిచేస్తున్నట్టుగా ఉంటాయి. The same symptom you can have in cuprum metallicum. కనుక కలరా వంటి స్థితిలో ఈ లక్షణం మిగతావి చూసుకున్నప్పుడు కెమోమిల్లా కానీ క్యుప్రమ్ మెటాలికం కానీ పేషెంట్కి నిమిషముల మీద కలరా తగ్గించి మిరకిల్ చూపిస్తుంది. కెమోమిల్లా ఏముంది అని అనరాదు, గుర్తుపెట్టుకుంటుంది, దెబ్బతీస్తుంది, దాన్ని బతిమాలాల్సి వస్తుంది. ఒక్కొక్కడు దాని కండిషన్ వచ్చినప్పుడు క్షణాల మీద సేవ్ సేవ్ చేస్తుంది లైఫ్ని. కనుక కలరాలో మనం యూజ్ చేసిన డ్రగ్స్లో ఈ రెండింటి మధ్య అనుమానం వస్తుంది. అంటే దాదాపు సిమిలర్గా ఉంటాయి క్యుప్రమ్ మెటాలికం, కెమోమిల్లా అవి రెండింటికి కూడా లోపల ఏ భాగమైనా సరే మెలేసి పిండేస్తున్నట్లుగా ఉంటుంది. అది మెలిపెట్టి పిండుతున్నట్లే. ఈ అయిపోయింది కెమోమిల్లా చెప్పవలసిన విషయం. ఇంకొక పాయింట్, ఇన్సానిటీ కేసులు ఉన్నాయి. అంటే ఉన్మాదము లేక పిచ్చి. ఆ కేసుల్లో కొన్ని సూచనలు కెమోమిల్లాకి. వాడి ప్రవర్తన ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ మన ప్రవర్తన బాగుండాలి, లేకపోతే మనకి కన్నో పన్నో జయో కాలో లేచిపోతుంది. పిచ్చివాడి ప్రవర్తన ఎప్పుడు బాగానే ఉంటుంది. He's licensed to do anything. వీడికి sudden impulses of homicidal instincts అనగా అసంకల్పములై హత్యా ప్రయత్నములు చేయును. అసంకల్పములైన హత్యా ప్రయత్నములు. వాడికి ఇంటెన్షన్ ఉండదు. మనం బిహేవ్ చేసింది కనుక కొంచెం వాడికి మండేట్టుగా చేస్తే ఏదన్నా అరవకు మాట్లాడుకో నోరుమూయి అన్నారు అనుకోండి, అక్కడ తప్పాలుంటే తీసి మీద విసురుతాడు అంతే. టాంగన అంత తప్పేలా వచ్చి కొట్టుకుంటుంది, ఇంత తప్పేలా ఇత్తడిది, ఇంకా చేసేదేం లేదు. ఈ నీళ్ల బాయిలర్ ఉంటుంది రాగిది, అది తీసి అక్కడ పెట్టి దాని మూడు కాళ్ల స్టాండ్ ఉంది, అది విసిరాడు ఒక chamomilla patient. Is very intelligent and very cunning. అది కూడా నోట్ చేసుకోండి. పిచ్చిలో క్యామోమిల్లా పిచ్చివాడు హీజ్, రండి పర్వాలేదు, he is very intelligent and very very cunning. అంటే చాలా చురుకుగా తెలివిగా నిపుణతతో పనిచేస్తూ ఉంటుంది. అంటే బుద్ధి పాదరసంలో పనిచేస్తుంది. మీరు వాడి కాలి వంక చూసే లోపల వాడి చెయ్యి మీ లెంపకాయ కొట్టేస్తుంది. తంతాడేమో అని మీరు కాలు కాలు కదిలిస్తాడు, తంతాడేమో అని మీరు అటు చూస్తుంటే ఇక్కడ పడుతూ ఏదో పడ్డదనుకుంటాం, చెయ్యే. అంత అజిలిటీ క్విక్నెస్ వాడి దగ్గర ఉంటుంది. కనుక సేఫ్ డిస్టెన్స్ లో ఉండటం మంచిది. గదిలో తీసి విసరటానికి వీలున్న వస్తువులు ఏమన్నా ఉన్నట్లయితే you are very unsafe in the room. వీడును ఎనకార్డియం వాడు, వీళ్ళిద్దరు అలాంటి వాడు. ఇంకా అన్బేరబుల్ రేజ్, రేజ్ భరింపరాని దుర్భరమైన కోపావేశము, క్రోధము, అన్బేరబుల్ రేజ్, ఇర్రెజిస్టబుల్ రేజ్. తిట్లు, బూతులు. అంటే ఆ బూతులు ఇంకా హయస్యామస్ వాడు చాలడు. హయస్యామస్ వాడు ఊరికే బూతుల విషయాలు పేరెత్తి మాట్లాడతాడు, కానీ వీడు బూతులు వరసను తిట్టేస్తూ ఉంటాడంతే. ఒక్క తేడా ఉంది రెండింటికి, ఎనకార్డియంకి వీడికి. ఎనకార్డియం వాడు he goes the in the streets naked, బట్టలు విప్పేసుకుని రోడ్డు మీద నడుస్తూ ఎవరు కాదంటాడో రండి అంటాడు. అది ఎనకార్డియం వాడు. దగ్గరికి వెళ్తానే భయం, నలుగురు ఐదుగురు అంటాడు పిచ్చిలో. గుంటూరులో వాడు రోడ్డు మీద ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు తిరుగుతున్నాడు. తిరుగుతుంటే వాళ్ళు పట్టుకుంటానికి ఈ పందుల్ని పట్టుకుంటానికి వెంటపడతారు చూడండి, అలా వెంటపడ్డారు, దొరకలేదు. దొరక్క చివరికి ఇంట్లోనే దూరాడు. మళ్ళీ దూరి మంచం మంచం కింద దూరాడు. వీళ్ళకి ఎవడన్నా దూరితే పచ్చడి చేసేస్తాడు. అంచేత ఆ మంచం చుట్టూ ప్రదక్షిణ వీళ్ళు చేసింది ఏం చేయలేదు. He was naked and going round. మంచం కింద దూరాడు, రండి అన్నాడు ఇక్కడికి. మరి మంచం తీస్తే అంటాడు ఒకడు, అది తీస్తూ ఉండగా అది మన మీదకి విసురుతాడు అని ఇంకోడు. దాని గురించి చాలాసేపు ఆలోచించి మధ్యాహ్నం దాకా అలా ఉంచి వాడంతట వాడే ఆ విసురు తగ్గాక బయటికి వచ్చిన తర్వాత స్వాగతం ఇచ్చి ఏవో బట్టలు అవి కట్టి పడుకోబెట్టారు. వాడికి ఆ విసురు తగ్గాక దగ్గరికి వెళ్ళారు, కానీ ఈ లోపల వీడు చేయగలిగింది ఏమీ లేదు. అది ఎనకార్డియం. చామమిల్ల వాడు ఇంకా కొన్ని చేస్తాడు. ఎనకార్డియం వాడు చేయని పనులు. మేడ మీద నుంచి దూకుతాడు. From a height he jumps.
విండో పేన్ మీద దూకుతాడు, అక్కడి నుంచి విండో మీదకి, అక్కడి నుంచి కిందికి. అంటే లంకాపురంలో పూర్వం ఆంజనేయ స్వామి మోస్తరుగా చేస్తాడు అన్నమాట. దెబ్బ తగులుతుందా, చస్తాడా, నడుము విరుగుతుందా, ఏమీ జరగవు. He is very cunning, very intelligent. డాబా నుంచి అపడంగా కిందికి దూకడు వాడు, డాబా నుంచి విండో పేన్ మీద దిగుతాడు, గబక్కన దూకుతాడు ఆ ప్లేస్ చూసుకుని. అంటే ర్యాండమ్ గా దూకినట్టు. దాని మీద దూకాడు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే బిడ్డ చచ్చిపోయి ఉండేవాడు అన్నట్టుగా ఉంటుంది. వాడే అట్లా దూకడు. ఎక్కడ సేఫ్ డిస్టెన్స్, సేఫ్ హైట్ ఉందో దాని మీద దబక్కన దూకి ఆ రండి అని అక్కడి నుంచి అక్కడ ఏమన్నా ఉంటే ఎడాపెడా మనుషుల మీద విసిరేస్తాడు. అక్కడి నుంచి రేకులు గీకులు గాజు పెంకులు ఇట్లాంటివి ఉంటే విండో పైన ఫట్మని బద్దలు కొట్టి విసిరేస్తాడు. సరిగ్గా లంకాపురంలాగే విసిరి అక్కడన్నీ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి నెక్స్ట్ ఎక్కడ దూకాలో ఒక చూసి దాని మీద దూకుతాడు. చివరి నేల మీద ధవా అని దూకుతాడు. అమ్మ నాయన మేడ మీద దూకేసాడు అంటారు. మేడ మీద అంటే టోటల్ ఎఫెక్ట్ మేడ మీద దూకినట్టు ఉంటుంది మన బుర్రలో. ఇది కేవలం కదా. Yes, that is the point. Just think, what is the source of our energy? మనకి మామూలుగా మనకి కాన్స్టిట్యూషన్కి ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? ఫుడ్ నుంచి రావటం లేదు. Because food is only fuel to cook energy. చాలా మంది ఫుడ్ ఎనర్జీకి సోర్స్ అనుకుంటారు, కాదు, ఫుడ్ ఎనర్జీకి ఫ్యూయల్. రైలు నడవటానికి బొగ్గు కాదుగా కారణం, ఇంజిన్ నడవటానికి బొగ్గు ఎలాగో ఈ బండి నడవటానికి ఫుడ్ అలాగే. బొగ్గు బొగ్గులోంచి ఎనర్జీ వస్తుందా? కానీ మనం తీసుకునే ఫుడ్ కానీ నీళ్లు కానీ ఇవన్నీ దేనికి పనిచేస్తున్నాయంటే, ఇందులో ఉన్నది బ్లాక్ బోర్డే, యువతలో ఉన్నది బ్లాక్ బోర్డే, అలా ఉన్నది స్పేస్ వన్లో. ఈ డిమార్కేషన్ లైన్స్ ఉన్నాయి మన చుట్టూ, ఆ లైన్స్ దాంట్లోనే ఏర్పడ్డాయి. లైన్స్ ఎందుకు ఏర్పడ్డాయంటే ఇందులో ఉన్నటువంటి పొటెన్షియల్ ఉన్నదే దాన్ని ఇందులో కైనటిక్ గా కన్వర్ట్ చేసేందుకు ఏర్పడ్డాయి. కనుక the source of energy is the space where we live and nothing else at all. అది మ్యాగ్నిఫైడ్ గా గేట్స్ ఓపెన్ అవుతాయి పిచ్చాడికి, అంతకంటే ఇంకేం లేదు. గేట్ ఓపెన్ అవ్వాల్సిన కన్నా మోడరేషన్ కన్నా ఇంకొంచెం హెచ్చుగా ఓపెన్ అవుతాయి. ఎవరిలోకైనా ఎనర్జీ స్పేస్ లోంచే వస్తుంది కానీ అన్నంలోంచి, నీళ్ళల్లోంచి, ఆస్తిలోంచి, వంద రూపాయల నోట్ల కట్టల్లోంచి రావటం లేదు.
అందుకనే ఈ పైన ఉన్నటువంటి వాటిని ఎనర్జీకి పూల్ లేక రిజర్వాయర్ అని ఎంతగా మనం గుర్తుంటే గుర్తుంచుకుంటే అవేర్నెస్ ఉంటే అంతగా ఆ వెహికల్స్ మధ్యన క్లీన్ అవుతాయి, క్లియర్ అవుతాయి. That is one of the points in yoga science. అంటే the more we are aware of the energy reservoirs in space, the more the passages will be cleared in between. Prayer అంటే అదే. ప్రేయర్ అనే మాటకి సైఫన్ పెట్టి ఒకటి పైన ఒకటి కింద పెట్టడం ఎలాంటిదో అదే అనమాట. తల వంచడం కానీ, మైండ్ వంచడం కానీ, సబ్మిట్ చేయటం కానీ ప్రేయర్ కానీ అనే మాటకి అర్థం. స్పేస్ లో ఉన్నటువంటి ఎనర్జీకి మనస్సును కానీ శిరస్సును కానీ వంచడం అనేటువంటి ట్రైనింగ్ కొన్ని జన్మలైతే కానీ రాదు గనక అవతల పక్కన ఓ మనిషినో గురువు అనే పేరుతో ఓ విగ్రహాన్నో ఓ పటాన్నో ఓ రుబ్బుడు పత్రాన్నో ఓ గ్లాసునో ఓ శంఖమో చక్రమో మరి త్రిశూలమో ఒక క్రాసో ఒక చంద్రుడో ఏదో ఒకటి పెట్టి వీడికి బాగా అది అలవాటు అయిందాక అయ్యింది. అవతల ఎక్స్టర్నల్ గా ఉన్నటువంటిది దేనికోసం? కసరత్తు చేసేటువంటి వాడికి ఎక్స్పాండర్స్ డంబెల్స్ దేనికోసం? ఇది అందుకోసం. సరే, ఆ డైమెన్షనే ఇప్పుడు గత ఇరవై సంవత్సరాల నుంచి ఇంటర్నేషనల్ అడ్వాన్స్డ్ థాట్ లో హీలింగ్ లో పెరుగుతూ ఉన్న సైన్స్ లో రాబోయేటువంటి సెంచరీలో ఉన్నటువంటి హీలింగ్ సైన్స్ మెడికల్ సైన్స్ మాత్రమే కాకుండా ఈ డైమెన్షన్ పెరిగినటువంటి సైన్స్ వస్తుంది. దాని గురించి foreign advance one century advance రాసినటువంటి పుస్తకమే నేను మొన్న కోట్ చేసింది, ఆలిస్ ఏ బెయిలీ రాసినటువంటి ఇసోటరిక్ హీలింగ్ అన్నటువంటిది. మనం ఎరుగున్న హోమియోపతి, ఆయుర్వేదము, అలోపతి, న్యాచురోపతి ఇవన్నీ కూడా దాంట్లో చాప్టర్స్ కాబోతూ ఉన్నాయి the science of healing లో. ఇందులో ఏది కూడా స్వయం సంపూర్ణ శాస్త్రం కాదు. హార్మోనియంలో ఉన్న ఏ రీడు కూడా మ్యూజిక్ మొత్తానికి పనికిరాదు. వీణలో ఉన్న ఏ తీగ కూడా సంగీతానికి సంపూర్ణం కాదు. అలాగే ఇప్పుడు మనం ఎరుగున్న పతి పతి అంటున్నామే, ఇలాంటివన్నీ కూడాను మెడికల్ సైన్స్ లో వేరియస్ చాప్టర్స్ కాబోతున్నాయి. కానీ అసలు సైన్స్ ఈ హీలింగ్ అనేది కాబోతూ ఉన్నది. అంటే స్పేస్ లోంచి ఎనర్జీ డ్రా చేయటానికి మెడిసిన్ అయినా సరే, సౌండ్ అయినా సరే, కలర్ అయినా సరే, వాటర్ అయినా సరే, సజెషన్ అయినా సరే, థాట్ అయినా సరే, ఇన్ని చాప్టర్స్ ఇవ్వబోతుంది.
ఒకప్పుడు వరల్డ్ లో అన్ని కంట్రీస్ లోనూ చాలా అడ్వాన్స్డ్ సైన్స్ కింద ఇది ఉండేది, the science of prayer and meditation. క్రమంగా అన్సైంటిఫిక్ ఏజెస్ వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా ఎక్స్పెరిమెంట్ ప్రారంభమైంది హరిహోమన్. కనుక source of energy is space. ఈ ఈ సిమ్టమ్స్ కనుక ఉంటే క్యామోమిల్లా సిమ్టమ్స్ బాగా అడ్వాన్స్డ్ స్టేజ్ లో ఉన్నప్పుడు క్యామోమిల్లా ఫిఫ్టీ ఎం వేస్తే కంప్లీట్ గా క్యూర్ అయిపోతుంది. నాలుగైదు నెలల తర్వాత వాడికి కావాల్సినటువంటి క్రానిక్ డిసీజ్ తాలూకు డ్రగ్ ఏమిటో సెలెక్ట్ చేసి వేయాలి, లేకపోతే మళ్ళీ వచ్చేస్తుంది, రెండో వాడు నయం కాదు. Because this is only an acute violent drug. Chamomilla అన్నది మయాస్మిక్ డ్రగ్ కాదు. Yes, it is also called cosmic energy. కానీ దాని అనాలిసిస్ మనకి అంత పెద్ద ఫెమిలియర్ కాదు మోడర్న్ సైన్స్ కి ఇంకా. అంటే కాస్మిక్ ఎనర్జీ స్టార్ట్ అయిన తర్వాత మన సోలార్ సిస్టంలోకి సోలార్ ఎనర్జీ కింద ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. అక్కడి నుంచి ప్లానెటరీ బాడీస్ లోకి ట్రాన్స్మిట్ అయినప్పుడు ప్లానెటరీ ఎనర్జీ అంటారు. ఇప్పుడు మన ఎర్త్ లోంచి వర్క్ చేస్తూ ఉన్నటువంటి ఎర్త్ మ్యాగ్నెటిజం మొదలైనటువంటివన్నీ కూడా, మీందులో ఉన్న మినరల్ కింగ్డమ్ మొదలైన ఎవల్యూషన్ ఇవన్నీ కూడా ప్లానెటరీ ఎనర్జీ. మ్యాటర్ లోంచి బయటకు వస్తూ ఉన్నది, ఎమిట్ అవుతూ ఉన్నది కూడా ప్లానెటరీ ఎనర్జీ. ఏదైనా వస్తువు కాల్చాం అనుకోండి, అందులోంచి గ్యాసెస్ ఎమిట్ అయినాయి అనుకోండి, కట్టె కాల్చాం, మంట వచ్చింది. ఆ మంట ఏమిటి? It is not fire, it is a manifestation of fire, one of the manifestations of fire. Flame అనేది ఫైర్ కాదు, ఫైర్ యొక్క ఒక మేనిఫెస్టేషన్. ఎలా అయితే తుపాకీ అంటే ఆ వెనకబుచ్చుకున్న పిడి కాదో, ఇది తుపాకీ అంటాం, ఇది పట్టుకుంది. ఎలా అయితే డ్రింక్ అంటే ఈ సీసా కాదో, అలాగే ఇది కూడా. ఫైర్ అంటే ఫ్లేమ్ కాదు, flame is also one of the forms of fire. Heat another form of fire, light another form of fire, electricity another form of fire, magnetism another form of fire. ఇవన్నీ కూడా ఫైర్ యొక్క అవతారములు, కిరణములు. అసలు fire it's not visible to the naked eye, కంటికి కనిపించదు, చెవికి వినిపించదు, కానీ వీటన్నిటిలో పనిచేస్తున్న అంతర్యామి అయినటువంటిది అది. ఇది తెలియటానికే ఇందాకటి ఆథర్ చేతనే ఇంకొక పెద్ద గ్రంథం రాయించాడు ఆలిస్ ఏ బేలీ చేత, ఆమె గురువు గారు. దాన్ని ట్వంటీ ఫస్ట్ సెంచరీ ఫిజిక్స్ అంటారు. దాని పేరు a treatise on cosmic fire అని.
A treatise on cosmic fire. అది చదవకపోతే ఇప్పుడు ఫిజిక్స్ లో మిగిలి ఉన్నటువంటి మిస్సింగ్ లింక్స్ బ్లైండ్స్ లాగా అలాగే ఉండిపోతాయి. వంతెన లేక కాలువకి అటు పక్కన ఉన్నవాడు అటు, ఇటు పక్కన ఉన్నవాడు అటు చూస్తూ ఉండాల్సిందే. ఏం చేసి ఇప్పుడు గ్యాప్స్ అలాగే మిగిలిపోతాయి. అంటే సైన్స్ వచ్చినా యుద్ధాలు మొదలైనవి చేసుకుంటున్నటువంటి అనాగరికుడైనటువంటి బీస్ట్లీగానే మ్యాన్ మిగిలిపోతాడు. ఆ మధ్యన మిస్సింగ్ లింక్ అంటే సైన్స్ కి రైట్ ప్రొసీజర్ కి మధ్యన ఉన్న మిస్సింగ్ లింక్ మొత్తాన్ని ప్లెంటీ ఆఫ్ ప్రాణ అన్నారు. ఆ స్పేస్ లో ఉన్నటువంటి cosmic energy, solar energy, planetary ఎనర్జీగా వస్తూ ఉండి మన దగ్గరికి వచ్చేటప్పటికి దాన్ని ఎనర్జీ ఆఫ్ the ego అని వస్తుంది. దాన్ని మాస్టర్ సివివి గారు ప్లెంటీ ఆఫ్ ప్రాణ అన్నాడు. దాన్ని నీరసంగా ఉంటే ఈ ట్యూనింగ్ చేతనైతే నీరసం తగ్గిపోయి మళ్ళీ పని చేసుకుంటూ ఉంటాడు. ఒక మాట ట్యూన్ చేసుకుని అజీర్ణంగా ఉంది ఈ పూట అన్నం తిన్నాం అన్నాడు ఆయన. చాలా బాధగా ఉంది ఒంట్లో అని. ఈ ట్యూనింగ్ చేతనైనటువంటి వాడు వాడు అవన్నీ రాత్రికి ఆలోచిద్దాంలేండి, కూర్చుని మనం ప్రేయర్ చేసుకుందాం అని. ఎందుకంటే వాళ్ళ ఇంటికి గెస్ట్గా వెళ్ళాడు ఈ వెళ్ళినవాడు. వెళ్ళి నేను ఈ పూట ఆహా ఏం తీసుకోను, నాకు చాలా అజీర్ణంగా ఉంది, మందంగా ఉంది అన్నాడు. అవన్నీ తర్వాత ఆలోచిద్దాం, ప్రేయర్ అయిన తర్వాత. కూర్చొని ప్రేయర్ చేస్తూ ఉండగా ఆ గృహస్థు ట్యూన్ చేశాడు. Plenty of prana into my system that I may resist disease, decay and death and realize pure love మొదలైన ఒక చిన్న ప్రేయర్ ఉంది. దాన్ని లింకప్ చేయడం చేతనవును, ఆయన లింకప్ చేశాడు. అదైన తర్వాత ప్రేయర్ అయిపోయి రెండు నిమిషాల దగ్గర పెద్ద పెద్ద తేనుపులు బే అని వచ్చినాయి ఆయనకి. అంటే అడ్జస్ట్మెంట్స్ అంటారు వాటిని. This is twenty first century science of cure. తర్వాత ఆరింటికి ప్రేయర్ అయిపోయింది, అరుమోకి లేచారు, కూర్చునేదో మాట్లాడుకుంటున్నారు. ఏడు ఏడున్నర అయ్యేటప్పటికి ఆయనకి మరి ఏం భోంచేయమన్నావే, లోపల దహించుకొని పోవటం మొదలెట్టింది. మొహమాటంగా ఉంటుంది, గెస్ట్ కదా వచ్చింది. చూశాడు ఎట్లాగా. ఎనిమిది అయ్యేటప్పటికి విపరీతంగా హాహాకారాలు పుట్టేట్టుగా ఆకలి వేసేసింది. ఎందుకని? ఎనర్జీ సప్లై అయిపోయింది. అప్పుడు ఆయన, ఏ స్వామి లేస్తారా భోజనానికంటే? అవశ్యం, తప్పకుండా లేచాడు. శుభ్రంగా విస్తరణ నిండా వడ్డిస్తే పూర్తిగా విపరీతపు పులుసుగాచి విస్తరి మింగే నన్ను. అందులో బ్లాక్ కనుక జరిగినట్లయితే అంతలోకే ఆకలి నశిస్తుంది, రోజుల తరబడి అన్నహితం ఉండదు. ఆ డోర్స్ తీయబడి ఆ బ్లాక్ కనుక తొలగినట్లయితే, అంటే సైకోబయోలాజికల్ గేట్స్ మనకు తెలియాలి. అది లేనప్పుడు ఉట్టి సైకాలజీ పుస్తకాలు చలిమంట గాచుకునేందుకు పనికొస్తాయి.
నిద్ర పట్టకపోతే ఎందుకు పట్టదో చెప్పడానికి పనికొస్తాయి తప్ప ఎలా పడుతుందో చెప్పడానికి పనికిరాదు. ఇప్పుడున్న సైకాలజీలో ఏ పుస్తకం కూడా, క్షమించండి, పనికొస్తే చెప్పండి, మీ దగ్గర నేను నేర్చుకుంటా. ఇది ఇన్ని వేల వాల్యూములు, experts on psychology, parapsychology, booth psychology, E S P, S P, D S P, ఇట్లాంటి శాకిని ఢాకిని వీటన్నిటిలో ఉన్నటువంటి బుక్స్ లో most up to date, including papers published yesterday. నిద్ర పట్టకపోతే ఎందుకు పట్టదో అనాలిసిస్ బాగా ఇస్తున్నాయి, కానీ నిద్ర పట్టేందుకు ఇచ్చే పేపర్ ఒకటి మీరు తీసుకొచ్చినట్లయితే నేను మీ స్టూడెంట్గా సైకాలజీ చదువుకుంటా. అంటే ఈ పుస్తకాలని చదివిన తర్వాతే చెబుతున్నాను. So it is an outdated primitive paleolithic science which we call twentieth century psychology. ఇక్కడ ఈ వెహికల్స్ ఉంటాయి ఇందులో. అసలు మొట్టమొదట హార్ట్, లంగ్స్ వాటి పర్పస్ ఏమిటి? మనం ఎరుగున్నది రెస్పిరేషను, సర్క్యులేషను. కానీ ఎందుకు అవి అసలు పర్పస్ అంటే ఏమిటి? అవి ఎందుకు? అది పర్పస్. చొక్కా కుడుతున్నామండి అంటే ఎందుకు అని అడిగితే నవ్వి తలంచుకుంది అనుకోండి, అప్పుడు కొత్తగా భార్య కాపురానికి వచ్చిన వాడి గురించి భర్త తెలుసుకుంటాడు అనమాట, కొడుకు పుట్టబోతున్నాడు అని. పర్పస్ ఉండకపోతే ఊరికే కుడుతుంది అనుకోండి, తెలుగుట్టినట్టు కుడుతుంది అనమాట. పర్పస్ ఉండాలి దేనికైనా ఒకటి. అలాగా దీని పర్పస్ ఏంటి? ఊపిరితిత్తులు ఎందుకు అంటే ఊరికే తిత్తులు కొట్టడానికి, వినోదమునకు. అంటే nature must be a fool in the capacity of a creator or an idiot. Purpose లేకపోతే నేచరు ఇడియట్ ఫూల్ అయి ఉండాలి. శ్వాస ఎందుకు? పని లేకనా? గుడి కొట్టుకున్నందుకు పని పాట లేకనా? తీరుబాటుకు ఊరికే కూర్చోలేక, కాలక్షేపం లేక, అది కాదు. ఎందుకంటే మీరు నుంచున్న చోట లోపలే ఉంది శరీరంలో స్పేస్ ఉన్నది. మీ శరీరంలో ఉన్నటువంటి ప్రతి టిష్యూ దేంతో చేయబడ్డది? Living cells. Cells దేంతో చేయబడ్డాయి? ఆటమ్స్. ఆటమ్స్ దేంతో చేయబడ్డాయి? ఐసోటోప్స్, దాని కౌంటర్ పార్ట్స్. అవి దేంతో చేయబడ్డాయి? Energy vibrations. అవి దేంతో చేయబడ్డాయి? Space and nothing else at all. కనుక మనం నుంచున్నటువంటి మనం దేంతో చేయబడ్డాం? స్పేస్ యొక్క పొరలు. కనుక ఈ గుండెకాయ కొట్టుకుంటాం, ఊపిరితిత్తులు శ్వాస తీయటం పర్పస్ ఏమిటి? స్పేస్ స్పేస్తో మాట్లాడుకొనుట అనేటువంటి ఒకానొక గేమ్.
కనుక మనం ఒకళ్ళం ఒకళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నట్లుగా మనకి తెలిసింది అన్సైంటిఫిక్ అవుట్లుక్. మనకు బయాలజీ వచ్చినా అంతే, సైకాలజీ వచ్చినా అంతే, conditioned thinking. Because we presume our existence but we can't understand the background or space existence. మనం దానికి అవేర్గా లేము. దానికి అవేర్గా ప్రిపేర్ అయ్యే వరకు మనం చాలా ఇమ్మెచ్యూర్. సైంటిఫిక్ ఏది శాస్త్రీయ విద్యా విధానం అంటారే, గోడల మీద రాయటం కాకుండా శాస్త్రీయంగా కావాలంటే ఇది అంటే మనం దానికి అవేర్గా ఉండాలి. మీరు నుంచుంటే మీరు నుంచున్న చోట లోపల బయట ఉన్నటువంటి స్పేస్ మీరుగా మాట్లాడుతున్నారనే అవేర్నెస్, ఆ సైంటిఫిక్ అవుట్లుక్ కంటిన్యూస్గా రావాలి. నేను నుంచుంటే స్పేస్లో నేననేటువంటి పేరుతో ఆ మాట్లాడుతున్నాను, అప్పుడు కమ్యూనికేషన్స్ వస్తాయి. అప్పుడు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇరవై ఒకటో శతాబ్దం అన్న అప్పుడు వాటి స్వరూపం వేరు. ఇప్పుడు మనం ఎరుగున్నది ధృతరాష్ట్ర స్వరూపం. కొంచెం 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 ఇప్పుడే కళ్ళు తెరుస్తున్నాం. ఇది ఏది త్రూ ఏన్షియంట్ సెంచరీస్ మనం సైన్స్ని కనుక ట్రేస్ చేసుకుని మానవుడు సాధించుకొని వచ్చి కాలంలో నష్టం అయిపోయిన శాస్త్రం చూస్తే ఇది. అందుకనే మనకు ఆయుర్వేదంలో ఒక ప్రిన్సిపల్ ఇచ్చాడు, మీరు అడిగారు కనుక చెబుతున్నా. బలం దేని వల్ల కలుగుతుంది మనిషికి? ఆహారం వల్ల కలుగుతుంది. నాన్ సెన్స్ అన్నాడు. నీరసంగా ఉన్నాడు, లంఘనాలు చేశాడు, నలభై లంకణాలు చేశాడు వాడవడం. నీరసంగా నీరసంగా ఉండి చపాతీ పెట్టండి, డామ్మని ఎగిరి తెస్తాడు. ఏ ఆహారం బలానికి కారణం అయితే పెట్టద్దు మరి. ఇంకా తగ్గకపోతే లడ్డు పెట్టండి, ఇంకా తగ్గకపోతే మైసూరు పాకం పెట్టండి, మరి లేవడు. దేని వలన? ఆహారం వల్ల కాదు. ఆహారాన్ని ఎసిమిలేట్ చేసుకునేందుకు ఒక చోట spark of combustion activity start అవుతుంది, చైన్ యాక్షన్స్ ఇనాగ్రేట్ అవుతున్న ఇగ్నిషన్ పాయింట్ ఒకటి ఉన్నది. దానివల్ల స్పేస్ లో ఉన్న బలాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటూ ఉన్నది. దానికి ఫ్యూయల్ గా ఇంజిన్ లో మెషిన్ లో పనిచేయటానికి అన్నపానీయాలు. ఏ సార్? అంచేత దాన్ని ఏమంటారు? అగ్ని. ఆయుర్వేదంలో చెప్పాడు, అగ్నిమూలం బలం పుంసాం నత్వాహార మూలజం బలం. జీవుడికి ఎప్పుడు అగ్నిమూలమే బలం సుమా, ఆహార మూలం కాదు. Don't be idiotic and unscientific to believe that vitamins feed your body.
Or tonics make you live. నువ్వు లివ్ చేయటం అనేటువంటి జట్టు ఉందే, దాని దగ్గర పొగాగిగా కొడి లేకుండా తుడుచుకుని నూనె తిన్నగా పోసుకుంటూ ఉంటే మిగిలిన నూనె పీల్చడం ఇవన్నీ కూడా మిగతా యాక్టివిటీ అంతా అప్పుడు జరుగుతుంది అన్నాడు. అయితే అసలే ఆరిపోయేటట్లుగా ఉంటే ఇంకా చిన్న కట్టెలు ఏంటంటే త్వరగా ఆరిపోతుంది. It is called వైశ్వానర. ఎందుకంటే విశ్వానరుడు గనక ఉన్నటువంటి అందరిలోనూ కూడా పనిచేస్తున్నటువంటి వాడు. He is called the head cook in every stomach. వైశ్వానరుడు అంటే అర్థం అది. ప్రతివాడి ఇంట్లోనూ కూడా హెడ్ కుక్ అనమాట. కంబస్చన్ ఇది అసలు concept through ages. Modern science కూడా ఒక వంద రెండు వందల ఏళ్లలో ఈ కాన్సెప్ట్కి చేరుకోగలదు.